ఓ ఎవరది, సాల్మానేనా? ఏమో బండి మీద కూర్చొని బాగా ముసి ముసి నవ్వులు నవ్వుతా ఉన్నాడు, సంతోషంగా ఉన్నాడు. పోయి విషయం ఏందో కనుక్కుందాం. ఏం సాల్మాన్ అన్న, బండి మీద కూర్చొని బాగా నవ్వుతున్నావు, ఏంటి విశేషం? ఆ నవ్వటానికి వేరే కారణం ఏం లేదు. మా ఏరియాలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు బాగా చేస్తూ ఉన్నారు. వీధి వీధి వాడ వాడలు కూడా ఆ గణేశుడిని పెట్టి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా చేస్తూ ఉన్నారు. ఆ కమిటీలు ఉండి ఆ కమిటీ సభ్యులు మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అదే ఒకసారి ఊర్లోకి వెళ్ళి వచ్చినా మంచిగా అనిపించింది. ఇంకా నేను గమనించింది ఏంటి, నేను సంతోషపడేది ఏంటంటే, గణేష్ నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి నాకు తెలిసిన కొందరు అనాథలు, అభాగ్యులు వాళ్ళు ఆకలి బాధ లేకుండా సంతోషంగా తిని పడుకుంటా ఉన్నారు. ఏంటంటే వాళ్ళకు తల్లిదండ్రులు లేరు, ఎవరు లేరు, వాళ్ళు ఏ పని చేసుకోరు, చేసుకుందామన్నా పనులు లేని పరిస్థితి. పని ఉన్న రోజు తినటం, లేని రోజు పస్తులు ఉండటం. వాళ్ళైతే గణేష్ మండపాల దగ్గర జరుగుతూ ఉన్న అన్నదాన కార్యక్రమాలు, అన్నప్రసాద కార్యక్రమాలకు వెళ్ళి రుచికరమైన వంటకాలు సుష్టుగా కడుపు నిండా భోజనం చేసి వస్తూ ఉన్నారు. వాళ్ళని చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. దేవుడికి కావాల్సింది కూడా అదే కదా, కులమైన మతమైన ఏదైనా సర్వ మతాల సారం ఏంటి? మనుషులందరూ బాగుండటమే కదా. మనం అది గ్రహించిన రోజు సంతోషంగా ఉంటాం. మనం అది గ్రహించిన రోజు మనుషులుగా ఉన్నట్లు లెక్క. ఏ దేవుడైనా చెప్పేది అదే కదా, మనుషులు బాగుండాలని. ఇక్కడ గణేష్ నవరాత్రి ఉత్సవాల దగ్గర నాకు అది కనబడ్డది. వాళ్ళు భక్తితో పెట్టే అన్న ప్రసాదాలు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరూ వచ్చి తిని వెళ్తూ ఉన్నారు. కులాలు మతాలు ఏ పట్టింపు లేదు. కొందరు భక్తితో మహాప్రసాదంగా స్వీకరించి ఆ గణేశుడికి దండం పెట్టుకుంటే, ఆకలి బాధలతో ఆకలి దప్పులతో తిండి దొరకక మలమలలాడిపోయే కడుపులు పెట్టుకొని అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఆ భోజన పదార్థాలు స్వీకరించి వాళ్ళకు భోజనం పెట్టిన వాళ్ళనే దైవంలా చేతులెత్తి మొక్కుతా ఉన్నారు. ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? దేవుడికి కావాల్సింది మానవుల సేవే అన్నట్టు, మానవ సేవే మాధవ సేవే అన్నారు కదా. అది నాకు సుస్పష్టంగా కనబడ్డది. చాలా సంతోషం వేసింది. అదే నా సంతోషానికి కారణం. మీరు కూడా మంచి కార్యక్రమాలు చేయండి, ఆకలితో ఉన్న వాళ్ళ ఆకలి బాధను తీర్చండి. దానికి మించిన సేవా కార్యక్రమాలు అయితే ఏముండవని నేను అనుకుంటా ఉన్నాను.